జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలతోని గారి ఆదేశాలతోని ప్రజలందరిలో చైతన్యం నింపడం కోసం, ముఖ్యంగా రోడ్డు పైన జరిగే ప్రమాదాలు నివారించడం కోసం మన ప్రభుత్వం రోడ్డు భద్రతా వారోత్సవాల కార్యక్రమం పేరిట ఈ వారం రోజులను స్పెషల్ గా పరిగణిస్తుంది. కాబట్టి బండి నడిపే ప్రతి ఒక్కరూ హెల్మెట్ లేకుండా బండి నడపకూడదు, ప్రమాదాలకు గురి కావద్దు అని తెలియజేయడం కోసం భగత్ సింగ్ నగర్ కాలనీ వాసుల కోసం రంగారెడ్డి జిల్లా సాంస్కృతిక సారథి కళా బృందం చేత ఈ అవగాహన కళా ప్రదర్శనలో భాగంగా ఒక చైతన్య
నెమ్మది ముద్దు అన్నో మాయన్న, వేగం కన్నా ప్రాణం మిన్న అన్నో డ్రైవర్ అన్నా.
వేగం వద్దు ప్రాణం ముద్దు అన్నో మాయన్న, వేగం కన్నా ప్రాణం నిన్న అన్నో డ్రైవరన్నా.
వేగం వద్దు నెమ్మది ముద్దు అన్నో మాయన్న, వేగం కన్నా ఆనం మిన్న అన్నో డ్రైవర్ అన్నా.
వేగం వద్దు ప్రాణం ముద్దు అన్నో మాయన్న, వేగం కన్నా ప్రాణం నిన్న అన్నో డ్రైవరన్నా.
రోడ్డు భద్రతా మాసోత్సవాలు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించను, ప్రజల ప్రాణాల రక్షణ కొరకై రహదారులను నిర్మించేను.
రహదారులను నిర్మించేను, రహదారులను నిర్మించేను,
రోడ్డు భద్రతా మాసోత్సవాలు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించను, ప్రజల ప్రాణాల రక్షణ కొరకై రోడ్డుదారులను నిర్మించేను,
రోడ్డుదారులను నిర్మించేను, రహదారులను నిర్మించేను.
బండి నడుపంగ తప్పకుండా మరి అన్నో మాయన్న, తలకు హెల్మెట్ పెట్టుకోవాలి అన్నో మాయన్న.
ప్రాణం ముద్దు అన్నో మాయన్న, వేగం కన్నా ప్రాణం నిన్న అన్నో డ్రైవరన్నా.
వేగం వద్దు నెమ్మది ముద్దు అన్నో మాయన్న, వేగం కన్నా ప్రాణం మిన్న అన్నో డ్రైవర్ అన్నా.
వేగం వద్దు నెమ్మది ముద్దు అన్నో మాయన్న, వేగం కన్నా ప్రాణం నిన్న అన్నో డ్రైవరన్నా.
తల్లిదండ్రులను గుర్తు చేసుకో, భార్య పిల్లలను యాది చేసుకో, బాధ్యతగా నువ్వు బండి నడుపుకో, పూల మలుపుల ముందు చూసుకో,
మూల మలుపుల ముందు చూసుకో, మూల మలుపుల ముందు చూసుకో.
తల్లిదండ్రులను గుర్తు చేసుకో, భార్య పిల్లలను యాది చేసుకో, బాధ్యతగా నువ్వు బండి నడుపుకో, పూల మలుపులు ముందు చూసుకో,
మూల మలుపులు ముందు చూసుకో, మూల మలుపులు ముందు చూసుకో.
అన్నా ఫోను పట్టుకొని పోజు కొట్టకు అన్నో మాయన్న, పోతే ప్రాణం తిరిగి రాదు అన్నో డ్రైవర్ అన్నా.
వేగం వద్దు నెమ్మది ముద్దు అన్నో మాయన్న, వేగం కన్నా ప్రాణం నిన్న అన్నో డ్రైవరన్నా.
వేగం వద్దు నెమ్మది ముద్దు అన్నో మాయన్న, వేగం కన్నా ప్రాణం మిన్న అన్నో డ్రైవర్ అన్నా.
వేగం వద్దు నెమ్మది ముద్దు అన్నో మాయన్న, వేగం కన్నా ప్రాణం నిన్న.